హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జున్ను అండి. జున్ను పాలతో జున్ను. మనం వేరే పాకెట్ పాలు పౌడర్లు కలిపి అది ఇది చేసింది కాదు. జున్ను పాలు దొరికినప్పుడు ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మనకి ఇది హెల్త్ పరంగా వస్తుంది. జున్ను పాలు అన్నది చాలా మంచిదండి. మనకు చిన్నప్పుడు అమ్మ దగ్గర ఎట్లా మురుబాలు తిన్ తాగితే ఎంత శక్తి బలము అని అంటారు కదా, అంత శక్తి ఈ పాలల్లో ఉంటుంది, అంత ప్రోటీన్ ఉంటుంది. కాబట్టి జున్ను పాలకు ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు. ఎవరైనా కానీ ఏమన్నా దొరికింది ఉంటే కంపల్సరీ తెచ్చుకొని చేసుకుంటారు. ఇలా పాలు దొరికినప్పుడు కంపల్సరీ చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనం జున్ను పాలతోటే చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేసింది అన్నది మీరు వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. నేను హాఫ్ లీటరు జున్ను పాలు తీసుకున్నా. అవి మనం చే బర్రె ఈనిన రోజుదే జున్ను మురుపాలు అయింది ఉంటేనేమో మనం లీటర్ పాలకు లీటరు వేరే పాలు కలుపుకోవాలి. లేపోయిందంటే తెల్లారి అయిందంటే నెక్స్ట్ డే అయిందంటే మనం లీటరు పాలకు హాఫ్ లీటర్ కలుపుకోవాలి, హాఫ్ లీటర్కు పావు లీటర్ కలుపుకోవాలి పాలు అన్నది. ఇప్పుడు నేను నాకు రెండు కప్పుల పాలైనవి మురువాలు, ఇవి జున్ను పాలు అంటే హాఫ్ లీటర్ నాకు రెండు కప్పులు అయినాయి. ఇప్పుడు రెండు కప్పుల పాలు మనం ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్నాక మామూలు పాలు సుతం మెదరింగ్ చేసుకోవాలి. ఏ గిన్నెతోటి అవి కొలుసుకున్నామో అదే గిన్నెతోటి ఇవి సుతం తీసుకోవాలి. ఇక్కడ నేను మామూలు పాలు ఒక కప్పు వేసుకొని ఇంకొక పావు కప్పు వన్ థర్డ్ కప్పు దాకా వేసుకున్నా. ఇప్పుడు మనం బెల్లం సుతం ఒక కప్పు తీసుకోవాలి, అంటే అది మనకు పావు కేజీ అవుతుంది. నాకు దగ్గర దగ్గర అది లీటర్ పాలు, లీటర్ పాలకు మనకు పావు కేజీ బెల్లం అన్నది కంపల్సరీ పడుతుంది. అట్లనే రెండు స్పూన్ల చక్కెర వేసుకోవాలి. బెల్లం చక్కెరతోటే టేస్ట్ చాలా బాగుంటుంది. కంపల్సరీ చక్కెర వస్తే వేసుకోవాలి. వేసుకున్నాక మనం ఆ బెల్లం అంతా కరిగేదాకా ఒక స్పూన్ పట్టి పాలని కలిపితే మనకు బెల్లం అన్నది కరిగిపోద్ది. బెల్లం అన్నది మెత్తడిది తీసుకోండి, తురుముకోండి, తొందరగా కరుగుతుంది. ఇప్పుడు బెల్లం అంతా కరిగేదాకా మనం కలుపుకున్నాక అవిటిని మనం స్టెయినర్ తోటి మనం ఏ గిన్నెలో జున్ను చేత్తా అనుకుంటామో ఆ గిన్నెలో మనం అవిటిని అడబోసుకోవాలి. కొంచెం అడుగు మందం ఉన్న గిన్నె తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇట్లాంటి ఇత్తడి ఉంటే ఇంకా బెటరు. ఇప్పుడు నేను పాలన్నీ అడబోసుకున్నా కదా, స్టెయినర్ చేసుకున్నాక ఇప్పుడు అందులో ఒక్క స్పూన్ దాకా పెప్పర్ పొడి వేసుకోవాలి, మిరియాల పొడి. అట్లనే ఒక్క స్పూన్ దాకా ఒక నాలుగు ఇలాక్షీలు కొద్దిగా చక్కెర వేసి దంచుకుంటే మనకు ఒక స్పూన్ దాకా అవుతుంది. ఒక స్పూన్ దాకా ఇలాక్షి పొడిసు తీసుకొని ఇప్పుడు పాలని ఒకసారి అంతా కలుపుకోవాలి.
మనం మిరియాల పొడిను ఇలాక్షి పొడి వేసినాం కదా, అది కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు దాన్ని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. నేను గిన్నెలో వాటర్ పెట్టుకున్న ఒక ఐదు నిమిషాల వీటిని వేడి చేసుకున్నాక వాటర్ మరుగుతుండగా ఒక స్టాండ్ వేసుకొని దాంట్లో స్టాండ్ మీద దీన్ని పెట్టుకోవాలి. వాటర్ అన్నది ఒక గ్లాస్ అన్నర వేసుకోండి. మనం గిన్నెలో కుక్కర్లో చేసేటట్టున్నా అంతే గ్లాస్ అన్నర వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దానికి ఒకటి క్యాప్ పెట్టండి. ఇట్లాంటిది కొంచెం హోల్ ఉంటే దానికి గిట్ల ఏదైనా పేపర్ అనేది దేనితోటన్నా కవర్ చేయండి. ఇప్పుడు మనం దాన్ని ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, నేను డైరెక్ట్ ఇరవై ఐదు నిమిషాలకు చూపించుతున్నా. మీకు డౌట్ ఉంటే మధ్యలో ఒకసారి పదిహేను ఇరవై నిమిషాలకు ఒకసారి నైస్ తోటి గుచ్చి చూస్తే పద నుండి ఉంటే ఇంకో ఐదు నిమిషాలు దాన్ని మళ్ళీ ఉంచుకోవాలి. నాకైతే ఇరవై ఐదు నిమిషాలకు పర్ఫెక్ట్గా జున్ను రెడీ అయిందండి, ఉడికింది. ఇప్పుడు దాన్ని మనం బయటికి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారినాకనే దాన్ని రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అది పూర్తిగా చల్లారినాక దాన్ని ఒక ప్లేట్లకు తీసుకుందాం. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలకు కంపల్సరీ పెట్టండి. జున్ను పాలు దొరికినప్పుడు సిటీలలో దొరకడు కొంచెం కష్టం, కానీ ఊళ్ళల్లో అయితే దొరుకుతుంది. దొరికి ఏడ దొరికినా కానీ తెచ్చుకొని ఇలా చేసుకోండి. డైరెక్ట్ జున్ను పాలతోటి చేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంక కొంతమందికి చేరుతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.